Vemulawada పట్టణంలోని బద్ది పోచమ్మ వీధిలోని బీజేపీ ఆఫీస్ ఎదురుగా ఉన్న బొమ్మల మిఠాయి దుకాణంలోకి గురువారం రాత్రి 11:45 ఎవరో గుర్తు తెలియని వ్యక్తి ప్రవేశించి 5,000 రూపాయల నగదు, 6,000 రూపాయల బొమ్మలు చోరీకి పాల్పడినట్లు దుకాణ యజమాని గుర్తించాడు. చోరీ ఉదాంతమంతా సీసీ కెమెరాలో రికార్డైంది. గురువారం రాత్రి వరకు దుకాణంలో వ్యాపారం నిర్వహించిన యజమాని రాత్రి సమయంలో దుకాణం బంద్ చేసి ఇంటికి వెళ్లాడు. రాత్రి వేళల్లో ఓ వ్యక్తి దుకాణంలోకి ప్రవేశించి నగదు వస్తువులు దోచుకెళ్లినట్లు పోలీసులకు ఫిర్యాదు చేశారు.